మిరపలో మంచి పూత కాత రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి వాడుకోవలసిన the best మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు dharani raithu nestham యూట్యూబ్ ఛానల్. అయితే ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో మనము ఈ మంచి ఈ పూత కాత రావటానికి వాడుకోవలసిన the best మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మరి మిరప సాగులలో మంచి పూత కాత రావటానికి వాడుకోవలసిన ఈ మందుల గురించి మనం కనుక చూసుకున్నట్లయితే ముందుగా వించి వినండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై నుండి అరవై ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఈ మిరప సాగులలో మంచి పూత కాత రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. దీనితో పాటే మనము పదమూడు సున్నా నలభై ఐదు ఇందులో వచ్చేసి ఈ పదమూడు శాతంలో ఈ నత్రజని అనేది ఉంటుంది. ఈ నలభై ఐదు శాతంలో వచ్చేసి ఈ పొటాస్ అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాలి. అంటే ఈ పదమూడు సున్నా ఈ నలభై ఐదు ఇదొక కేజీ, దీనితో పాటే ఈ వించి విన్ దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై నుండి అరవై ఎంఎల్ చొప్పున ఈ రెండింటిని కనుక మనము ఈ మిక్సీ చేసుకొని ఈ మిరప సాగులలో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మంచి పూత కాత అనేది వస్తుంది. లేదు అంటే atonik అండి, దీన్ని స్ప్రే చేసుకున్నా కూడా మనకు మంచి పూత కాత అనేది వస్తుంది. ఈ మిరప మొక్కలు అనేవి మంచి మెత్తదనం, మంచి గ్రోత్ రావటానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. లేదు అంటే macarina అండి, దీన్ని స్ప్రే చేసుకున్నా కూడా మంచి పూత కాత అనేది వస్తుంది. అలాగే ఈ మొక్కలు కూడా మంచి మెత్తదనం రావటానికి, ఈ మొక్కలు అనేటి ఒత్తిడికి లోనవ్వకుండా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. లేదు అంటే మనము ఫాంటాక్ ప్లస్ దీన్ని కూడా మనము స్ప్రే చేసుకున్నా కూడా మంచి పూత కాత అనేది వస్తుంది. ఈ మొక్కలు అనేటి మంచి మెత్తదనంతోని మంచి సైడ్ బ్రాంచెస్ రావటానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ మందులలో మీరు ఏదో ఒక మందు కాంబినేషన్ని మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి పూత కాత అనేది వస్తుంది. అంటే ఈ మందులతో పాటే మనము ఈ మూడు పంతొమ్మిదిలు కానీ, ఈ పదమూడు ఈ సున్నా ఈ నలభై ఐదు కానీ ఇలాంటి వాటర్ సాలబుల్ ఈ ఫెర్టిలైజర్స్ కానీ, లేదు అంటే మనము ఇటు ఈ మైక్రో ఈ న్యూట్రియంట్స్ కూడా మనము ఈ మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నా కూడా మనకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. అంటే ఈ పూత కాతకు సంబంధించిన ఈ మందులతో పాటే ఇటు ఈ ప్రధాన పోషకాలు కానీ, లేదు అంటే ఇటు ఈ సూక్ష్మ పోషకాలు కానీ, అంటే ఈ మూడు పంతొమ్మిదిలు కానీ, పదమూడు సున్నా ఈ నలభై ఐదు కానీ, లేదు అంటే ఫార్ములా నెంబర్ సిక్స్ కానీ, ఫార్ములా నెంబర్ ఫోర్ కానీ, వీటిలలో ఏవో ఒకటిని మనము ఈ పూత కాతకు సంబంధించిన ఈ మందులతో పాటే మనము మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు ఈ కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. ఈ రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.